హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. మా వారైతే రోజు మార్నింగ్ evening వాకింగ్కి వెళ్తారనమాట. ఇంకా నేను ఎప్పుడైనా ఒకసారి వెళ్తూ ఉంటా, ఎందుకంటే నేను ఇంట్లోనే యోగా చేస్తూ ఉంటా. కాకపోతే ఎప్పుడైనా వెళ్ళాలి అని అనిపించినప్పుడు ఇంకా పోయి వస్తూ ఉంటా అనమాట. walking కూడా చాలా మంచిది, మనందరికీ తెలుసు కదా, ఎన్ని అడుగులు వేస్తే అంత మంచిది. కాకపోతే ఇంకా మాకు దగ్గరలో ఉన్న మాదాపూర్ ఇటు హైటెక్ సిటీ, మేమైతే పెద్ద రోడ్ అంటాం మా కాలనీలో. యాక్చువల్గా అయితే ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అంటారు. దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ మధ్యలో చేస్తామన్నమాట. చా అంటే ఇది ఐడియా ఉండే ఉంటుంది చాలామందికి కూడా, ఇది ఇంకా చూస్తేనే అర్థమైపోతుంది ఇక్కడ వాళ్ళకంటే, అంటే మాదాపూర్ ఈ హైటెక్ సిటీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి అంటే చాలా పెద్దగా ఉంటుంది అనమాట. అసలు యాక్చువల్గా వెహికల్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కాకపోతే walking చేసే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఇంకా అయ్యప్ప సొసైటీ పార్క్ దగ్గర రోజు మారుస్తూ ఉంటాడు అనమాట. రోజు ఇక్కడికే వస్తాడని కాదు, అప్పుడప్పుడు ఇంకా తన ఇష్టం, ఎక్కడ ఇక్కడైతే ఇక్కడ, అక్కడైతే అక్కడ అనమాట. అట్లా ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ హైటెక్ సిటీ ఇక్కడ యశోద హాస్పిటల్ ఉంది కదా, అక్కడ వరకు వస్తామన్నమాట. మళ్ళీ రిటర్న్, మళ్ళీ అటు ఇటు మొత్తం రెండు రౌండ్లు వేస్తాడు మా వారైతే. ఇంకా నేను ఒకటే రౌండ్ వేసిన ఆ రోజు అయితే అలసిపోయి ఉండే. ఇంకా అంటే మళ్ళీ నాకు గ్యాప్ వచ్చింది మధ్యలో, అందుకని.
అక్కడ ఇవ్వాలనా ఇక్కడ.
చూసారా వెహికల్స్ అట్లా వస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ మొత్తం చుట్టూ ఇట్లా బండలే ఉంటాయి. ఆ వెహికల్స్ సౌండ్స్కే నాకు రాబుద్ది కదా, అందుకని ఇంకా పార్క్ కంటే అక్కడ walking అంటే అక్కడకు అక్కడికి వెళ్తా, కానీ ఇక్కడికి రావాలంటే ఎందుకో ఇది ఒక్కటే నాకు చిరాకు. లేకపోతే ఇంకా మంచిగా, ఎందుకంటే పొల్యూషనే కదా అక్కడ వెహికల్స్ ఇట్లా సౌండ్ అదంతా కూడా. పార్క్కి వెళ్తేనేమో మంచిగా ప్రశాంతంగా walking చేసుకోవచ్చు. నాకు అట్లనే అనిపిస్తుంది ఎందుకో. ఇంట్లో యోగా చేస్తుంటే కూడా అంతే, మంచిగా ఒక రూమ్లో వచ్చేస్తా, నా మటుకి నేను యోగా యోగా చేసుకుంటా అనమాట. ఈ మధ్య చాలా తక్కువైంది అసలు యోగా, చేయాలి మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇదేమో ఓటింగ్ రోజు అనమాట. ఓటు ఓటు వేయడానికి బయలుదేరాము. ఇది చూడండి అసలు ఎవ్వరు లేరు సిటీలో అయితే. నాకు తెలిసి ఓటింగ్ ఏం జరిగిందో ఏమో నాకు తెలియదు, కానీ మా దగ్గర అయితే ఇట్లుంది పరిస్థితి. ఇంకా రోజు మండే మండే ప్రతి మండే నేను దీపారాధన చేసుకుంటా. ఇంకా మిగతా డేస్ అంతా మా వారే. మా వారు ఒకవేళ బిజీ ఉంటే ఇంకా పిల్లలే అనమాట. పిల్లలు ఇద్దరు కంపల్సరీ దీపారాధన మార్నింగ్, శుక్రవారం మాత్రం evening కూడా. అయితే ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఈ కుందులు ఉన్నాయి కదా, కుందుల నుంచి మనం నూనె పోస్తాం కదా, ఆ నూనె కిందికి కారుతా ఉంది. కారి మొత్తం పేపర్ అంతా అసలు టూ డేస్కే పేపర్ ఆయిల్ ఆయిల్గా అవుతుందన్నమాట. అయితే నేను మళ్ళీ మొన్న చిలుకూరు పోయినా కదా, అక్కడ తెచ్చిన అనమాట ఇవి. సో ఇవి కూడా కారుతున్నాయి. మళ్ళీ నేను ఇదంతా తీసేసి క్లీన్ చేసి, మనకు మాకు శివలింగం ఉంటుంది, చిన్న శివలింగం శ్రీశైలంలో తెచ్చిన అనమాట. సా సాలగ్రామాలు కూడా ఉంటాయి, మాకు అయ్యగారు ఇచ్చి ఉండే ఇంట్లో పెట్టుకోమని, ఎందుకో సంథింగ్ పిల్లల జాతకాల ప్రకారం ఇచ్చిండు అనమాట. ఇంకా అట్లనే పెట్టుకున్నా కంపల్సరీ, అందుకే దీపారాధన అనమాట. అయితే ఆ కుందులు కారుతున్నాయి అని చెప్పేసి నేను వాటి కింద అది షీట్ లాంటిది వేసి మళ్ళీ టిష్యూ పేపర్ వేసిన కింద, ఎందుకంటే అదే చెప్తున్నాను కదా కారుతుంది అనమాట నూనె. చెప్పండి దీని గురించి ఎవరైనా.
ఇక్కడైతే నేను కిందికి దిగిన ఓట్లకి వెళ్ళారనమాట మా వాచ్మెన్ అంటే వాళ్ళు. ఇంకా చూస్తున్న వాటర్ వస్తున్నాయని. ఈ లోపు మల్లెపూలు అతను కనిపించిండు, ఇంకా తీసుకుందామని వెయిట్ చేస్తున్నా అనమాట. ఆ అపార్ట్మెంట్లోకి వెళ్ళిండు, ఇంకా వస్తాడని చూస్తున్నా.
ఎందుకంటే అది కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, రాళ్ళు మొత్తం పడతాయి. ఓ చూడు ఎట్లా పడతాయి. అలా కార్ మీద పడ్డాయంటే ఏం లేదు. ఎట్లా మల్లెపూలు? ముప్పై రూపాయల కవర్ ఎట్లా? ట్వంటీ. ఇది ఇవ్వండి. ఎంత ఇచ్చింది డాడీ?
ఎక్కువనే వచ్చింది.
తీసుకున్నాను. ప్యాకెట్ ఎట్లా అవి గులాబీలు?
అమ్మ కావాలా? ఫార్టీ రూపీస్ ఒకటి.
ఇవి ఎంతరా?
ఇది ట్వంటీ, ఇది ట్వంటీ.
అబ్బా, ట్వంటీ రూపీస్.
మల్లెపూలు వస్తూనే ఉంటాయి మా కాలనీకి రోజు. కాకపోతే ఇంకా నేను ఎప్పుడో ఒకసారి తీసుకుంటా. మాకు బుధవారం బుధవారం మార్కెట్ ఉంటుంది, అక్కడే తెస్తా. ఎప్పుడైనా ఇంకా ఇక ఇంటి ముందుకు వస్తే తీసుకుంటా అనమాట. మల్లెపూలు చూసినప్పుడల్లా నాకు పల్లెటూరే గుర్తొస్తుంది. ఇంటి పల్లెటూరులో అయితే మంచిగా ఇంటి ముందే మంచిగా చాలా పూస్తాయి కదా చెట్లు, నాలుగు చెట్లు ఉంటాయి. ఇక్కడేమో కొనుక్కోవాల్సి వస్తుంది అని అని అనిపిస్తుంది అనమాట నాకైతే ఎప్పుడు కూడా. ఇంకా తప్పదు కదా. నాకు ఎక్కువ విడిపూలు తీసుకోవడానికే నేను ఇష్టపడతాను అనమాట. ఎందుకంటే మంచిగా అల్లుకోవచ్చు. నాకు అల్లడం అంటే అసలు మస్తు మస్తు ఇష్టము. స్పెషల్లీ నేను దేవుడు పెట్టడానికి, ఇంకొకటి ఇట్లా అల్ల అల్లడానికి ఇట్లనే తీసుకుంటాను అనమాట పూలు. అసలు జెల్లో పెట్టుకోవడానికి కంటే ఇంకా ఎక్కువ ఈ రెండు. ప్లస్ నాకు మైగ్రేన్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా హాల్లో, కిచెన్లో, బెడ్రూమ్స్లలో అట్లా కొంచెం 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 అల్లి పెడుతూ ఉంటాను అనమాట. అక్కడక్కడ కొంచెం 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 ఇల్లంతా మంచిగా. ఎందుకంటే మా వారికి ఇవన్నీ ఇష్టం ఉండదు, సెంటు గింటు ఇవేమీ అసలు ఏది ఆల్ అవుట్ కూడా పెట్టనీయడు అబ్బాయి, ఇక నమ్మండి ఇక అట్లా అట్లా అనమాట మా వారు. అందుకని నేను సన్నజాజుల టైంలో సన్నజాజులు, మల్లెపూల టైంలో మల్లెపూలు తెచ్చి ఇంట్లో కొంచెం కొంచెం కట్ చేసి పెడుతూ ఉంటాను అనమాట. మంచి స్మెల్ వస్తుంది అనేసి. దేవుడి రూమ్లో కూడా ఇట్లా చల్లుతా మంచిగా, ఇట్లా దేవుడు పెట్టినాక కూడా మొత్తం చల్లుతా, మంచి స్మెల్ వస్తుంది కదా దేవుడి రూమ్ అంతా కూడా. నేనైతే ఎన్ని పూలు ఉన్నా కూడా ఇట్లా మంచిగా కూర్చొని ఎన్ని పూలైనా అల్లుతా, నాకు అంత ఇష్టం అల్లడము. చిన్నప్పుడైతే కాల్మాల అల్లుకునేది. మళ్ళీ వేటితో అంటే తెల్ల పూలు వచ్చేవి, పెద్ద చెట్టు, ఆ తెల్ల పూలు ఇట్లా పొడవుగుంటాయి కాడ, వాటితో కాల్మాల అల్లేది. ఇంకా మన రుద్రాక్ష వాటితో కూడా అల్లి అల్లరాక కాల్మాల ఫస్ట్ స్టార్టింగ్లో నేర్చుకున్నాను అనమాట. ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి ఇట్లా అల్లుతుంటే చిన్నప్పటివన్నీ కూడా. దీనికైతే నేను థంబ్నైల్ ఇవ్వద్దని ఫిక్స్ అయిపోయినా, ఎందుకంటే అసలు వ్యూసే లేవబ్బా, ప్లీజ్ నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా విత్ యాడ్స్తో చూడండి. నాకైతే అసలు వీడియోస్ చేయాలంటే కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు, వ్యూస్ రావట్లేవు కదా. సరే వ్యూస్ వచ్చినా రాకపోయినా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటా. ఇంకా దేవుడి దయ మా ఇక అంటే ఒక టైం పాస్ అని కాదు కానీ ఒక ఇష్టం అంతే నాకు. ఇట్లా వ్లాగ్స్ చేయడమైనా అప్లోడ్ చేయడమైనా నాకు ఇష్టం అంతే. ఆ ఇష్టాన్ని ఎందుకు వదులుకోవాలని అనేసి ఇంకా నేను కంటిన్యూ చేస్తున్నా అంతే. ప్లీజ్ వాచ్ చేయండి యాడ్స్ కూడా. అసలు తమ్నేలే లేని వీడియోస్ ఎంత బాగా పోతున్నాయో కదా, అసలు ఎంత వ్యూ ఎంత మంచి వ్యూస్ వస్తాయి. మంచిగా తమ్నేల్ పెట్టి టైటిల్ పెట్టి అన్నీ పెడితేనేమో వ్యూస్ రావట్లేవు, ఏంటో ఏమో అసలు నాకైతే అర్థం కావట్లేదు. వీడియోస్ పెట్టకపోవడం అనేది మన మన మిస్టేక్, మన దాంట్లో ఉంటుంది మిస్టేక్ అనేది ఒప్పుకుంటా. కాకపోతే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండంగా కూడా మనకి వ్యూస్ రాకపోతే ఎంత బాధ అనిపిస్తుంది అబ్బా. నాకు ఫస్ట్లో ఉండే వ్యూస్తో పని లేదు అని ఫస్ట్లో ఉండే, అదే చెప్పాను కదా మానిటైజేషన్ వీడియోలో నేను పిన్ తీసుకున్నాక నాకు ఇంట్రెస్ట్ పెరిగిందనమాట. సో ఇంకా నేను అప్పటి నుంచి వ్యూస్ కోసం చూస్తున్నా. అంతకుముందు అయితే అసలు వ్యూసే చూసుకోలేదు. నేను ఎప్పుడైతే వ్యూస్ చూసుకున్నా చూసుకోవడం స్టార్ట్ చేసిండో అప్పటి నుంచే వ్యూస్ రావట్లేవు, ఏంటో ఏమో అసలు. నేను ఎట్లా అనుకుంటా అంటే ఒక్క వీడియోకి కనీసం ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ అయినా వస్తే కొంచెం సాటిస్ఫై అవుతా. మరీ దారుణంగా టూ హండ్రెడ్ అట్లా వస్తుంటే నాకైతే నా నిజంగా మస్తు బాధ అనిపిస్తుంది. Thank you for watching. Please కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.